Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 3వ తేదీ నుండి 7వ తేదీ వరకు అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం పూట పొగమంచు ఉండే అవకాశం ఉందని, పగలు మాత్రం భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 3వ తేదీ నుండి కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు పడే అవకాశం ఉందని, నవంబర్ 4వ తేదీన ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది ఈసారి ఉత్తర అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, ఈసారి ఈ వాయుగుండం అటు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుకు వెళ్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నవంబర్ 3వ తేదీ నుండి 7వ తేదీ వరకు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు, ఉరుముతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఈ అల్పపీడనం అటు వెళ్ళిపోతే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని, ఒకవేళ దిశ మార్చుకుని ఈ అల్పపీడనం కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం వర్షాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 2-3 రోజుల్లో ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరింత స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, నవంబర్ 3వ తేదీ నుండి మాత్రం కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 3వ తేదీ నుండి అక్కడక్కడ మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ మాత్రమే వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, సూర్యాపేట, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో నవంబర్ 4వ తేదీన మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈసారి ఈ అల్పపీడనం ఉత్తర అండమాన్లో ఏర్పడే అవకాశం ఉందని, అక్కడ మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఈసారి ఈ వాయుగుండం అటు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు వర్షాలు నవంబర్ 3వ తేదీ నుండి ఏర్పడే అవకాశం ఉందని, ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుని కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం వర్షాలు మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని, నవంబర్ 7వ తేదీ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత భారీగా పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా ఉదయం పూట పొగమంచు ఉండి పగలు మాత్రం భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, నవంబర్ 7వ తేదీ నుండి మాత్రం తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని, ఇటు బంగాళాఖాతంలో నవంబర్ 4వ తేదీన ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఈసారి ఈ వాయుగుండం అటు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 3వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ మాత్రమే పడే అవకాశాలు ఉన్నాయని, నవంబర్ 7వ తేదీ నుండి మాత్రం చలి తీవ్రత రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీగా పెరిగే అవకాశం ఉందని, ఈసారి చలి తీవ్రత డిసెంబర్, జనవరి నెలల్లో భారీగా చలి తీవ్రత ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.